నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా Cm Revanth Reddy ఎప్పుడైతే స్పీచ్లో కేవీపీ రామచంద్రరావు పేరు ప్రస్తావించారో అప్పటి నుంచి ఖచ్చితంగా కూడా కాంగ్రెస్‌లో కేవీపీ చర్చ ప్రధానంగా సాగుతోంది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు కేవీపీని టార్గెట్ చేశారనే చర్చ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డితో సై అంటే సై అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు Congress పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు. శుక్రవారం ఆయన నర్మగర్భ వ్యాఖ్యలు, సుతిమెత్తనటువంటి హెచ్చరికలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. వాస్తవానికి లేఖ లేఖాస్త్రంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. Congress రాజకీయాల్లో తాను సీనియర్ అని చాటుతూనే రేవంత్ తనకంటే జూనియర్ అని ఎత్తి పొడిచినటువంటి పరిస్థితి కనిపించింది. అంటే Congress పట్ల తన నిబద్ధతను శంకిస్తున్నారంటూ కూడా కొంత అసహనం వ్యక్తం చేశారు. ఆ మాటకొస్తే మూసీ ప్రక్షాళన ప్రాజెక్ట్ రేవంత్ బ్రెయిన్ చైల్డ్ కాదని, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే ఆ ఆలోచనకు రూపుదిద్దుకుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రాధాన్యతలను గుర్తించకుండా అప్పులు చేస్తోందని ఎత్తిపొడిచారు. కంటోన్మెంట్లో గురువారం నిర్వహించినటువంటి డిజిటల్ ఫ్యామిలీ కార్డుల సంబంధించినటువంటి పైలట్ ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ కూల్చివేతలు, హైడ్రాపై తీవ్ర స్థాయిలో స్పందించారు. ఈ సందర్భంగా ఉస్మాన్ సాగర్లో అక్రమంగా ఫామ్ హౌస్లు నిర్మించుకున్నారని కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటుగా Congress పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు పేరును కూడా రేవంత్ రెడ్డి అక్కడ ఆ సందర్భంగా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. ఇక రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, పాలనాపరమైనటువంటి విధానాలను పరోక్షంగా ఎత్తి చూపినటువంటి ఆ లేఖ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కర్ణాటక గుల్బర్గా ప్రాంతంలో పార్టీ ప్రముఖ నాయకుడిగా ఉన్న సమయంలో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బైలోనే Congress పార్టీలో నా ప్రస్థానం ప్రారంభించారని కూడా కేవీపీ తన లేఖలో పేర్కొన్నారు. తద్వారా పార్టీలో రేవంత్ రెడ్డి తనకంటే చిన్నవాడినని, చాలా తక్కువని చూపించే ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు కాంగ్రెస్లో క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తను ప్రభుత్వం తీసుకునే ప్రతి కార్యక్రమాన్ని, పథకాన్ని కొంత త్రికరణ శుద్ధిగా సమర్థిస్తాను, చిత్తశుద్ధితో అమలు చేయడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని ఈరోజు ఒక Congress ముఖ్యమంత్రికి చెప్పవలసిన రావడం కొంత బాధాకరం అంటూ కూడా ఆయన లేఖలో కొంత వాస్తవంగా రాసుకుంటూ వచ్చారు. మరోవైపు పెద్ద ఎత్తున అంటే వాస్తవానికి నిబద్ధతను కొంత రేవంత్ రెడ్డిని గుర్తించడం లేదనే విషయాన్ని కూడా కేవీపీ ఎత్తి చూపారని Congress వర్గాలు చర్చించుకుంటున్నాయి. మూసీ ప్రక్షాళన ప్రాజెక్టు కాంగ్రెస్కు అత్యంత ఇష్టమైనటువంటి ప్రాజెక్ట్ అని రెండు వేల నాలుగులోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దీనిపై ప్రత్యేక దృష్టి నిలిపారని పేర్కొనడం ద్వారా ఖచ్చితంగా అది Revanth Reddy brain child project కాదని తన మిత్రుడు వైఎస్ఏ దానికి బీజం వేశారని పరోక్షంగా చెప్పుకొచ్చారు. ఇక రెండు వేల ఐదులోనే కొంత సేవ్ మూసీ పథకాన్ని దాదాపుగా తొమ్మిది వందల కోట్ల అంచనాలతో వైఎస్ ప్రారంభించారని, అయితే నాడు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను ప్రాధాన్యతమిచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దని ఉద్దేశంతో మూసీ ప్రక్షాళన చేపట్టలేదని లేఖలో పేర్కొనడం ద్వారా ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమాన్ని విమర్శించి మూసీని తలకెత్తుకొని రాష్ట్రంపై అప్పుల భారం మోపుతుందన్న రీతిలోనే ఆయన లేఖలో స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. మూసీ ప్రక్షాళన వల్ల నష్టపోయే ప్రతి పేద మధ్యతరగతి వారికి సంతృప్తికరమైనటువంటి పునరావాసం కల్పించి మూసీకి పూర్వస్థితికి కల్పించాలంటే అధిక మొత్తంలో నిధులు అవసరమని కూడా గ్రహించి ఆ పథకాన్ని అప్పుడు Congress ప్రభుత్వం కొనసాగించలేకపోయిందంటూ కూడా కేవీపీ చెప్పుకొచ్చారు. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి వాటిపై ఏమాత్రం అవగాహన, సరైనటువంటి ప్రణాళిక లేదని అర్థం వచ్చే రీతిలోనే పదాలను కొంత దట్టించడం మాత్రం ఖచ్చితంగా లేఖలో లేఖాస్త్రంగా చెప్పాలి. ఇక లేఖలో ప్రస్తావించినటువంటి లేవనెత్తినటువంటి అంశాలను పరిశీలిస్తే సీఎం రేవంత్ రెడ్డికి కేవీపీ నేరుగానే సవాల్ విసిరినట్టుగా అర్థమవుతుంది. తన ఫామ్ హౌస్ పై ఆరోపణలు వచ్చిన రోజే సొంత ఖర్చులతో కూల్చడానికి సిద్ధంగా ఉందని తెలియజేశారని కూడా గుర్తు చేస్తూ ఇప్పటికైనా వెంటనే అధికారులు తన ఫామ్ హౌస్కు పంపించాలని కూడా కోరారు. మార్కింగ్ ప్రక్రియ పారదర్శకంగా కొనసాగాలని, మార్కింగ్ చేసే సమయం, తేదీ తనకు ముందే తెలియజెప్పాలని కూడా సూచించారు. తద్వారా ప్రస్తుత ప్రక్రియ పారదర్శకంగా లేదని చెప్పకనే చెప్పారు. అయితే వాస్తవానికి పల్లంరాజు వ్యవహారంలా కూడా కాకుండా తనకు ముందే తేదీ చెప్పాలంటూ పరోక్షంగా హెచ్చరించారు. అంటే మీరు నేను కలగ చేసుకోకుండా చట్టాన్ని తన పని తాను చేసుకొని పోనిద్దామంటూ కూడా కేవీపీ పేర్కొనడం ద్వారా రేవంత్ తనను టార్గెట్ చేస్తున్నారనే సందేశం పంపారు. ముఖ్యమంత్రిగా జోక్యం చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు కూడా సలహా ఇచ్చారు. సో ఈ లేఖలో మరో అంశంగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, నేను Congress పార్టీ కార్యకర్తను, నా నరనరాన Congress పార్టీ రక్తం ఉందనే విషయాన్ని కూడా చెప్పారు. అనేక సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్కు నష్టం జరిగే పని చేయనంటూ కూడా ఒక అంతరాత్మగా నా తుది ఊపిరి వరకు కూడా అదే పని కొంత పదే పదే వ్యక్తీకరించడం ద్వారా ఖచ్చితంగా తాను రేవంత్ కన్నా ఎక్కువ విధేయుడంటూ కూడా Congress వాడినని కూడా కేవీపీ ఖచ్చితంగా చెప్పారు. మరోవైపు మూసీ ప్రాజెక్టు పైన కూడా ఇవాళ Congress పార్టీలోని కొంత భిన్న అభిప్రాయాలు ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని Cm Revanth Reddy పరిగణలోకి తీసుకోవడం లేదన్న విషయాన్ని కూడా కేవీపీ లేఖ ద్వారా బహిర్గతం చేశారు. మరి పార్టీ శ్రేయోభిలాషులు మూసీ ప్రక్షాళనని మొదటి దశలోనే, సుందరీకరణను రెండో దశలో చేపడితే బాగుండేదని మీకు సూచించవలసిందిగా నేను నన్ను కోరిన మూసీ సుందరీకరణపై మీ ఆసక్తిని గమనించి మీ ఆలోచన, విజన్ని, సమర్థతపై నమ్మకంతో ఈ విషయంపై దృష్టికి తేలేదు. పేదలకు నష్టం కలగకుండా ప్రభుత్వం చేపట్టే అన్ని అభివృద్ధి పనులకు ఒక క్రమశిక్ష కలిగినటువంటి Congress పార్టీ కార్యకర్తగా స్వాగతిస్తున్నట్టు కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు రేవంత్ వ్యవహార శైలి వల్ల పేదలకు నష్టం కలుగుతుందని పరోక్షంగా కూడా ఆయన ఎత్తి చూపారు. అజీజ్ నగర్లో నా కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి ఫామ్ హౌస్ పై ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేస్తున్నారు. అది క్రమశిక్షణ కలిగినటువంటి Congress నేతగా తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నదని కూడా కేవీపీ పేర్కొన్నారు. నిజానికి కేవీపీ పేరును ప్రతిపక్షాలు ఎప్పుడూ ఎప్పుడో మర్చిపోయాయి. ఈ అంశాన్ని లేవనెత్తింది కూడా రేవంత్ రెడ్డి అని కూడా కొంతమంది ప్రతిపక్ష పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి తీరును, ఆయన క్రమశిక్షణను కేవీపీని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ రేవంత్ రెడ్డి వర్సెస్ కేవీపీగా డి అంటే డి అన్నట్టుగానే కొంత తెలంగాణ రాజకీయాల్లో పాలిటిక్స్ నడుస్తున్నాయి. మరి ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యవహారం ఏంటి అనే చర్చ ప్రజల్లో బలంగా సాగుతోంది. మరోవైపు ఖచ్చితంగా ఎన్నికల ముందు కూడా కేవీపీని టార్గెట్గానే రేవంత్ రెడ్డి పదే పదే వ్యాఖ్యలు చేయటం, ఎన్నికల తర్వాత కూడా ఇవాళ కేవీపీ టార్గెట్ అవటం పట్ల Congress పార్టీ కొంత హార్డ్ కోర్ Congress పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇవాళ మనస్తాపానికి గురవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం రేవంత్ రెడ్డి ఎప్పుడైతే కేవీపీ పేరు ఉచ్చరించారో కేవీపీ కూడా సై అంటే సై, డి అంటే డి అనేటట్టుగా రేవంత్ రెడ్డికి ఒక లేఖాస్త్రం సంధించి జాతీయ స్థాయిలో ఇవాళ Congress పార్టీ అధిష్టానంలో కొంత పెద్ద ఎత్తున దృష్టి మరల్చేలా కూడా ఖచ్చితంగా ఆ దిశగా ఆయన అడుగులు పడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎన్నికల ముందు కూడా పదే పదే రేవంత్ రెడ్డి కేవీపీ టార్గెట్ గానే పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో విమర్శలు చేయటం, మరోవైపు తాజాగా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే కేవీపీ పేరును తెర మీద తీసుకొచ్చాడో అప్పటి నుంచి కేవీపీ కూడా సై అంటే సై అనేటట్టుగా రేవంత్ రెడ్డికి లేఖ రూపంలో తన మనోవేదనను ఇవాళ బహిరంగ లేఖ ద్వారా లేఖాస్త్రం సంధించడం, మరోవైపు రేవంత్ రెడ్డి కొంత బయట ఉన్నటువంటి చర్చ తెలంగాణ రాజకీయాల్లో కానీ లేకుంటే Congress పార్టీ కొంతమంది నాయకులు ఉన్నటువంటి చర్చ ఏంటంటే ఖచ్చితంగా తెర వెనకాల కేవీపీని KCR, కేటీఆర్, హరీష్ రావు వెనకాల ఉండి Congress పార్టీని కొంత ఇబ్బందులు పాలు చేసినట్టుగా బీఆర్ఎస్ పార్టీని కొంత డ్రైవ్ చేస్తున్నారని ఒక చర్చ కూడా తెలంగాణ రాజకీయాల్లో లేకపోలేదు. అందుకని ఇవాళ ఖచ్చితంగా రేవంత్ కేవీపీని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. For more videos please watch hashtag.